కూడా చేయలేదు. కేవలం కులాలు మతాలను రెచ్చగొట్టి ఎన్నికల్లో ఓట్లు లబ్ధి పొందాలని ఒక ఆలోచన తప్ప భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీకి ఎక్కువ ఆలోచన లేదు. అందుకనే ఇవాళ ఈ దేశంలో జరిగేటువంటి ఎన్నికలు మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు, ఈ దేశ భవిష్యత్తు, పేదలు, బడుగు బలహీన వర్గాల భవిష్యత్తు. ఇవాళ మనం అందరం కూడా బీసీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, ఈ దేశంలో మనం అందరం కూడా సంక్షేమ కార్యక్రమాలు ఉండాలన్నా, రిజర్వేషన్లు ఉండాలన్నా, మన భవిష్యత్తులో ఇంకా ముందు తరాలకు బాగుండాలన్నా ఇలా ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి అధికారంలో రావాల్సి ఉంది. శ్రీ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి చేయవలసిన అవసరం ఉందని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకే మీరు ఆ రోజు జరిగినటువంటి శాసనసభ ఎన్నికలు సరే అనేకమైనటువంటి మా వాళ్ళతో కొన్ని కొన్ని ఇబ్బందులు పడినా, మా వాళ్ళు ఇప్పుడు కొంత ఇబ్బంది పడుతున్నా మేము ఈ దేశాన్ని రక్షించుకోవాలి, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేయాలి, ఏక ఒక లక్ష్యం పెట్టుకోవాలి. కాంగ్రెస్ కార్యకర్తని నాయకుడు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కావచ్చు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా నేను కూడా కావచ్చు, నా లక్ష్యం వల్ల ఒకటే, దేశంలో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలనే లక్ష్యం కోసమే కష్టం ఉన్నా ఇబ్బంది ఉన్నా నిన్న రోజు మీతో ఘర్షణ పడ్డా ఇవాళ అందరూ కూడా మీ వారిని స్వాగతిస్తున్నందుకు ఆ గ్రామంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభినందిస్తా ఉన్నాను. మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, కాంగ్రెస్ కండువా కప్పుకున్నటువంటి ఏ కార్యకర్త అయినా ఏ నాయకుడైనా మన కుటుంబంలో అవమానిస్తున్నాం. ఎప్పుడైతే కాంగ్రెస్ కండువా కప్పుకుందో అప్పుడు అందరూ కూడా మన కుటుంబ సభ్యులే, మన అన్నదమ్ములే. మన అన్నదమ్ములాగా కలిసి రేపు పార్లమెంట్ ఎన్నికల్లో మూడు దానిలో భుజం భుజం తట్టి ముందుకు పోయి వాళ్ళ ఇప్పుడు మీరు మున్నయ్య చెప్పినట్టు, మా నారాయణ గారు చెప్పినట్టు, మా ప్రతాపన్న చెప్పినట్టు తప్పకుండా 90% ఓట్లను మూడు దానిలో పోల్ చేయవలసినటువంటి అవసరం, బాధ్యత మీ పైన ఉందని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.